ఈరోజు స్థిరచిత్తం గురించి కొన్ని విషయాలను మాట్లాడుకుందాం. జయాపజయాలతో సంబంధం లేకుండా మొదలుపెట్టిన పనిని పూర్తి చేయాలంటారు మన పెద్దలు. ఆశావాహ దృక్పథాన్ని పెంపొందించే సూత్రం ఇది. జీవిత గమనంలో మనిషి ఎన్నో కార్యాలను తలపెడతాడు. పనులన్నీ సఫలం కావాలని ఆశించకపోయినా కొన్ని విజయాలనైనా రుచి చూడాలన్న కోరిక ఉండకపోదు. ఏకాగ్రత, స్థిరచిత్తం పనుల్ని సఫలం చేస్తాయి. ఆధ్యాత్మికత ఆ రెండింటినీ మనిషి వశం చేస్తాయి. ఒక్కొక్కసారి కార్యం పూర్తయినట్లే అనిపిస్తుంది. విజయం మన ముంగిట నిలిచినట్లే తోస్తుంది. అంతలోనే అపజయం ఎదురవుతుంది. పరాజయానికి సామర్థ్యతాలేమి కన్నా సరైన ప్రణాళిక లేకపోవడమే ఎక్కువ కారణమవుతుంది. అర్జునుడు పక్షి కనుగుడ్డు గురిపెట్టినప్పుడు మరియు మత్స్యయంత్రం చేదనకు పూనుకున్నప్పుడు అతడి విజయానికి కారణమయ్యింది ప్రతిభ మాత్రమే కాదు, రెప్పపాటు నిడివి సైతం తేడా లేకుండా బాణాన్ని వేయాలన్న సమయానుకూలమైన నిర్ణయం కూడా. మనసు పరిపరి విధాలైన ఆలోచనలు చేస్తుంది. ఏ ఒక్క ఆలోచన కడవరకు సాగదు. ఉద్రేకపూరిత భావనలు మనసును అల్లకల్లోలం చేస్తాయి. అస్థిరమైన మనసు కార్యసాధనకు ఆటంకం అవుతుంది. మనసును వశం చేసుకున్నవాడు విశ్వవిజేత అవుతాడని బుద్ధుడి మాట. విశ్వామిత్రుడు మనోస్థిరత్వాన్ని సాధించలేకపోయాడు. మేనకాధీనుడై చిరకాలం ధీనుడిగా మిగిలిపోయాడు. ఊర్వశిని త్యజించి అర్జునుడు మనసుపై విజయం సాధించాడు. విజయుడుగా స్థిరపడ్డాడు. కార్యసఫలతకు కృషి చేసే సాధకుడు మనోనిబ్బరాన్ని అలవరుచుకోవాలి. సమయానుకూలంగా మనసును ఆధీనంలోకి తెచ్చుకోవడం కోసం ధ్యాన సాధన చేయాలి. అహంకారం అవరోధాలకు కారణమవుతుంది. లక్ష్య సాధన కోసం పురోగమించే వ్యక్తి అహంకారరహితుడు కావాలి. అధికారం, అహంకారం, మమకారం మత్తు కన్నా ప్రమాదకరమైనవి. నేను వదిలిరా, నేను కనబడతాను అంటాడు భగవంతుడు భక్తుడితో. తీవ్రమైన ఆటంకాల వరద ముంచేస్తున్నప్పుడు మహావృక్షంలో అహంకరించిన వాడు కూకటి వేళ్లతో సహా కూలిపోతాడు. సమయానుకూలంగా గడ్డిపోచల మాదిరిగా తలదించుకుని నిలిచిన వ్యక్తి ఆపదల నుండి గట్టెక్కుతాడు. కఠినమైన టెంకాయను గుడిలో పగలగొట్టడం అహంకార నిర్మూలన చేయమన్న భక్తుడి వేడుకోలుకు ప్రతీక. ప్రతి మనిషి తన జీవితకాలంలో గొప్ప కార్యాలెన్నో తలపెడతాడు. విజయం వరించినా లేకపోయినా పరాజయం మాత్రం ఖచ్చితంగా నిర్ధారమై ఉంటుంది. వాటములకు లోనై అలసట చెందిన మనిషి అంతర్గతంగా మనసు చెప్పే మాటలను ఆలకించాలి. పరాజయాలకు కారణాలను విశ్లేషించుకోవాలి. సమయానుకూలమైన నిర్ణయాలను స్వాగతించాలి. నరికిన మోడు నుంచి చిగురించిన పచ్చటి మొక్కలా తనను తాను మలుచుకోవాలి. సాధకుడి విజయాలకు పరమార్థం వ్యక్తి ప్రగతి మాత్రమే అయి ఉండదు. సమాజ పురోగతి సైతం అందులో అంతర్లీనమై ఉంటుంది. సమాజ సహకారం, తోడ్పాటు లేనిదే ఏ వ్యక్తి ఉన్నతుడిగా ఎదగలేడు. లక్ష్య సాధన చేసిన వ్యక్తి విజయ శిఖరాలను అందుకున్న తరుణంలో విశాల దృక్పథాన్ని ప్రదర్శించాలి. పంచభూతాలు విశ్వమంతా ఆవరించిన ప్రకృతి నేర్పిన విలువైన పాఠం మనిషిని విశాల దృక్పథుడిగా మార్చడమే. భూమి అట్టడుగు పొరల్లో పడి ఉన్న నన్ను ఇంత ఎత్తుకు పెంచిన రైతుకు నేనేమివ్వగలను? సమయానుకూలతను బట్టి దాని రూపంలో నన్ను నేను అర్పించుకోవడం తప్ప అనుకుని పంటసిరి మురిసిపోతుంది. ఇదే స్థిరచిత్తం అంటే.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.